గవర్నర్ తమిళసైపై మాజీ మంత్రి BRS party working president KTR మరొక్కసారి మండిపడ్డ సందర్భం కనిపిస్తోంది. ఇక ఈరోజు ఉదయం తెలంగాణ భవన్లో రిపబ్లిక్ డే దినోత్సవాన్ని పురస్కరించుకొని జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత ఆయన మీడియాతో మాట్లాడే ప్రయత్నం చేశారు, మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా గవర్నర్ పైన మరొక్కసారి కేటీఆర్ అసంతృప్తిని వ్యక్తం చేశారు. గతంలో ఇదే గవర్నర్ కోటాలో దాసోజు శ్రవణ్, అట్లాగే ఉద్యమకారుడు పెరిక సామాజిక వర్గానికి చెందిన సత్యనారాయణ పేర్లను సిఫారసు చేస్తే రాజకీయ నేపథ్యం ఉన్న ఈ ఇద్దరిని గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా పరిగణించలేను అని వాళ్ళిద్దరినీ కూడా రిజెక్ట్ చేసిన పరిస్థితి తమిళసై చేశారు. కానీ ఇప్పుడు మాత్రం ఉద్యమ చరిత్ర ఉండి ఒక పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న కోదండరాంని ఏ విధంగా గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీగా ఆమోదిస్తారు అనే అంశాన్ని ఇటు కేటీఆర్ సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. అట్లాగే రాజ్భవన్ ప్రజా ధనంతో నడుస్తోంది, ఈ అంశాన్ని ప్రజల అందరూ గమనిస్తున్నారు అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక రేవంత్ రెడ్డికి మాత్రమే జవాబుదారీగా ఉండకూడదు గవర్నర్, తెలంగాణ ప్రజానికి అందరికీ కూడా జవాబుదారీగా ఉండాలి అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కోదండరాం ఉద్యమ చరిత్ర, రాజకీయ చరిత్ర, ఆయన ఎలాంటి వృత్తిలో ఉన్నారు తమిళసైకి తెలియదా అనే అంశాన్ని కూడా కేటీఆర్ సూటిగా ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక ఈ అంశంతో ఏదైతే గవర్నర్ కోటాలో ఇద్దరు అభ్యర్థులని గవర్నర్ ఆమోదింపజేసిందో, ఈ అంశం వెనక బీజేపీ Congress పార్టీల ఏ విధంగా కలిసి ముందుకు వెళ్తున్నారో, వాళ్ళ అనుబంధం ఎంత గొప్పదో, ఎంత దృఢంగా ఉందో అర్థమవుతోంది అనే అంశాన్ని కూడా కేటీఆర్ ఈరోజు ప్రస్తావించిన సందర్భం కనిపిస్తోంది. గవర్నర్ స్థానంలో ఉన్న ఏ వ్యక్తి అయినా సరే వివక్షాపూరితంగా ఉండకూడదు, అందరికీ ఆమోదయోగ్యంగా పనిచేయాల్సి ఉంటుంది, నిర్ణయాలు కూడా ఆ విధంగానే తీసుకోవాల్సి ఉంటుంది అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. మొత్తానికి మరొక్కసారి గవర్నర్ వ్యవహారం పైన కేటీఆర్ తీవ్ర స్థాయిలో అసంతృప్తిని వ్యక్తం చేశారు. తాము సిఫారసు చేసిన అభ్యర్థులకు ఎలాంటి లోపాలున్నాయి, వాళ్ళకి అర్హత ఎందుకు లేదు గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా, ఇప్పుడు Congress పార్టీ సిఫార్సు చేసిన కోదండరాముకు కానీ అట్లాగే మరొక మైనారిటీ నాయకుడికి కానీ ఎందుకు ఆమోదింపజేసింది, వాళ్లకున్న అదనపు అర్హతలేంటి అనే కోణంలో కేటీఆర్ గవర్నర్ని సూటిగా ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక ఇదే అంశం పట్ల ఇటు రాజకీయ వ్యాఖ్యలు కూడా కేటీఆర్ చేసిన సందర్భం, బీజేపీ Congress పార్టీ రెండు వేరువేరు పార్టీలు కాదు, ఒకటే అన్న అంశం ఈ ఎమ్మెల్సీల ఎంపికలో ఎమ్మెల్సీల ఆమోదంతో మరొక్కసారి స్పష్టమైంది అనే అంశాన్ని కేటీఆర్ చెప్పుకొచ్చారు. ఇక రేవంత్ రెడ్డి అట్లాగే Congress పార్టీ ఇచ్చిన హామీలను గనక నెరవేర్చకపోతే ఖచ్చితంగా నిలదీసి తీరుతాము అనే అంశాన్ని కూడా కేటీఆర్ చెప్పుకొస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.